హాయ్ అండి, CRAZY ABHI ఛానల్లో ఈరోజు వచ్చేసి మేక కాళ్ళ కూర అయితే టేస్టీగా చేసి చూపిస్తానండి. చాలా బాగుంటుంది, సింపుల్గా చేసుకోవచ్చు. ఇక్కడ నేను శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్న మేక కాళ్ళు అయితే తీసుకున్నానండి. ఇప్పుడు ఎలా చేయాలో ప్రాసెస్ చూద్దాం. ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకుని ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఇక్కడ ఒక 4 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ అయితే పడుతుంది. ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అయితే వేసేసుకుందాం. ఇవి ఇప్పుడు ఫ్రై అవ్వాలండి, కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై అవుతుంది కదండి. ఇప్పుడు ఇందులోకి కరివేపాకు వేసుకుందాం. ఉల్లిపాయలు అయితే ఫ్రై అయ్యాయి కదండి. ఇప్పుడు ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకుందాం. ఇప్పుడు ఇది పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిపోయింది కదండి. ముందుగా కడిగి పెట్టుకున్న మేక కాళ్ళు అయితే వేసేసుకుందాం. ఉప్పు పసుపు వేసి క్లీన్గా కడిగి పెట్టుకోవాలండి. దాని మీద ఏదైనా డస్ట్ ఉంటే పోతుంది. ఇప్పుడు ఇది కలుపుకొని ఇందులో నుంచి వాటర్ వచ్చేదాకా మగ్గించుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇదిగోండి, అందులో నుంచి అయితే వాటర్ అయితే వస్తుంది కదండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసి మగ్గించుకుందాం. అలాగే వేగంగా మగ్గడానికి సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాం. రుచికి సరిపడగా సాల్ట్. ఇవి బాగా కలుపుకొని టమాటా కూడా మగ్గిందాకా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇదిగోండి, టమాటా కూడా మనకి బాగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి కారం అన్నీ యాడ్ చేసుకుందామండి. పసుపు, కారం 2 స్పూన్ల దాకా కారం అయితే వేసుకుంటున్నాను. అలాగే పసుపు, అలాగే 1 స్పూను ధనియాల పొడి, అలాగే గరం మసాలా. ఇప్పుడు ఇవి బాగా కలుపుకోవాలి.
ఒక నిమిషం పాటు ఈ మసాలాలన్నీ పట్టేలాగా ఫ్రై చేసుకుందాం. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఉడకడానికి సరిపడగా వాటర్ అయితే వేసుకుందాం. ఇక్కడైతే ఉడకడానికి సరిపడగా వాటర్ అయితే వేసుకున్నాం కదండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని 7-8 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకుందాం. ఇక్కడ 8 విజిల్స్ తర్వాత మూత తీసి చూద్దామండి. ఇదిగోండి, ఇలాగైతే మనకి కర్రీ రెడీ అయ్యింది. ఇప్పుడు లాస్ట్లో అయితే కొత్తిమీర వేసుకుంటున్నానండి. ఇప్పుడు కలుపుకుందాం. ఒక నిమిషం పాటు ఉడికించుకుంటే స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకు రెడీ అయిపోద్ది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి అయితే కర్రీ తీసుకుంటున్నాను. చూసినట్టుగా అయితే ఇగోండి, మనకు మేక కాళ్ళ కూర అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి. ట్రై చేయండి, ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది. బాయ్ అండి, బాయ్.